వచ్చేసింది.
Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu.
light వచ్చింది, రన్ అవుతుందా?
ఎలా ఉన్నారండి మీరంతా?
పోలా.
బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much.
పోయింది. ముగ్గు వేసేసిన దాని మీద వేస్తున్నట్టుగా వేస్తుంది.
మొన్న 2 రోజులు సెలవులకి ముందు మా అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. అక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట.
మధ్యలో నొక్కానా?
అక్కడ కొద్దిగా ప్లేస్ ఉంటుంది బయట చక్కగా, అందుకని ఇక్కడ తామర పువ్వుల ముగ్గు అయితే వేసేసుకొని సందిగొబ్బిళ్ళు అయితే పెట్టేద్దాము. అప్పటిదాకా 2 రోజుల నుంచి నాకు ఫీవరిష్గా ఉందన్నమాట. పోన్లే మా అత్తయ్య గారి ఇంటి దగ్గర కూడా పెట్టినట్టు ఉంటుంది, పిల్లతో పెట్టించినట్లు ఉంటుంది, కొద్దిగా అలవాటు అవుతుంది మా అమ్మాయికి కూడా అని చెప్పి ఇంకా మా అత్తయ్య గారు ఆవు పేడ అయితే తెప్పించి ఉంచారండి. చక్కగా గొబ్బిళ్ళు అయితే పెట్టేద్దాము. మనం అనుకున్నాం కదా సాయంత్రం పూట అయితే స్నానం చేసి చక్కగా లక్ష్మీ పూజ అది చేస్తాము. ఎప్పుడు పొద్దున పూట ఏంటంటే స్నానంతో సంబంధం లేదనమాట. మొహం కడిగేసుకొని ఇలా అయితే మొదలెట్టేసాం. ఇంకా చక్కగా గొబ్బిళ్ళు చేసేసి మా అమ్మాయితో కూడా చేయించాము.
పెట్టుకో మొహం బొట్టు లేకుండా చేస్తాను. పెట్టి ఇప్పుడు
ఇలాగ పసుపు కుంకుమ వేయించారు అత్తయ్య గారు మా మనస్వినికి.
మధ్యలో
తర్వాత ఇంకా పూలు అవి కోసుకొచ్చామండి. చక్కగా మందార పూలు, బంతి పూలు, ఇంకా రోజ్ ఫ్లవర్స్, ఇలాగా చక్కగా లక్ష్మీదేవి పూజ అనేది చేసి పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ సమర్పించేసుకొని లక్ష్మీదేవికి చక్కగా ఇంకా అగరబత్తులు చూపించేసి తర్వాత పటికి బెల్లమో లేకపోతే పంచదారో ఏమన్నా ఫ్రూట్సో ఏ ఒకటి కంపల్సరిగా నైవేద్యం అయితే పెట్టాలండి గొబ్బిళ్ళకి.
హలో. ప్రత్యక్ష సూర్యభగవాను చూపించాలి దీపం అంటే.
అలా అయితే పెట్టేసాం మేము చక్కగా.
దీపం దర్శయామి అంటే సూర్యుడు వచ్చేసాడు కదా, చక్కగా
ఇదిగోండి ఇలాగా పూజ చేయించేసి మా అమ్మాయితో తర్వాత ఇంకా గొబ్బిళ్ళ చుట్టూతా చక్కగా 3 ప్రదక్షిణలు చేసేసి లక్ష్మీదేవికి చక్కగా నమస్కారం చేసేసుకొని ఇంకా ఫస్ట్ మా అత్తయ్య గారు అయితే ముగ్గులో పెట్టేశారు. తర్వాత నుంచి మా అమ్మాయి నేను అయితే చక్కగా సర్దేశాం గొబ్బిళ్ళని ముగ్గులో.
రెండు పట్టిన స్వామి, నేను ఇస్తానని.
మనకి షాపింగ్ అంటే జ్వరం ఉన్నా ఏమున్నా వెళ్ళిపోతాం కదండి, ఆడవాళ్ళకి అదే వీక్నెస్ అనమాట. నాకు 2 రోజుల నుంచి అసలు లేవలేనంత ఫీవర్ అనమాట. అయినా సరే షాపింగ్ ఉంది రమ్మని చెప్తే ఇంకా గబా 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 అయితే అయింది. కోట్ వేసుకొని వెళ్ళిపోయాను నేను, చలికోటు. అంటే ఒంటి మీద అంత జ్వరం ఉందన్నమాట నాకు, చలి చలి ఆపుకోలేనంత. అయినా సరే ఆ కోట్ వేసుకొని జంగారెడ్డిగూడెం అయితే మేము జీవీ మాల్కి వెళ్ళొచ్చామండి షాపింగ్కి. అది కూడా షేర్ చేయబోతున్నాను, వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మా అమ్మాయిని చెప్పాను కదండి, 3 ఏళ్ల దగ్గర నుంచి పెట్టిస్తూనే ఉన్నాను.
నన్ను అలాగే చేస్తారు.
మా అత్తయ్య గారి ఇంటి దగ్గర ఈరోజు ఈ కార్యక్రమం అంతా చేస్తుంటే సంక్రాంతి పండగ వచ్చినట్లే ఉందండి నిజంగా అన్నమాట.
ప్లేట్ ఏంటి తీసి పెట్టాలి. అక్కడ అక్కడ పెట్టు, అంత చిరా పడకూడదు మనసు.
తర్వాత జంగమ దొర కూడా వచ్చాడు, ఆయన ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాం అన్నమాట.
అంటే ఇవన్నీ చూసేసరికి గొబ్బిళ్ళు, ముగ్గులు, ఆ జంగం దొర రావటం, తర్వాత షాపింగ్ చేయటము, ఇవన్నీ ఒకే రోజు జరిగేసరికి నాకైతే పండగ వచ్చేసింది. ఇంకా 10 రోజులు ఉందనుకుంటున్నాము, లేదు లేదు రేపో ఎల్లుండోలానే ఉంది అని అయితే అనిపించింది మాకు.
చాలా సరిపోయి అత్తగారు.
అది కింద కూడా పెట్టిన ఒకటి.
చాలా అత్తగారు సరిపోయి.
ధనుర్మాస మహాపుణ్యకాలాన దానం ఇచ్చిన యొక్క తల్లికి ధనాభివృద్ధి కలిగి మహాలక్ష్మీ దేవత అనుగ్రహ సాధన సిద్ధింపగలిగి శుభోజ్యంగా వర్ధిల్లవాలి. అయ్యగారి పేరు ఇదిగో పేర్రాజు గారు ఇచ్చిన దక్షిణ తాంబూలం కాశీ విశాలాక్షమ్మ తల్లికి అర్పణలు కలిగి, విశ్వేశునికి అర్పణలు కలిగి, అరుణాచలేశునికి అర్పణలు కలిగి, శ్రీశైల మల్లన్నకు అర్పణలు కలిగి, యాదగిరి లక్ష్మీనరసింహస్వామికి అర్పణలు కలిగి, ఎరిగిన వారికి ఎరగని వారికి ఏడేడు తరాల వారికి అర్పణలు కలిగి, ఇటువంటి మహాతల్లికి పట్టిందల్లా బంగారమయ్యి ఆసోదమంతా పాడి కలిగి ఆకాశమంతా సంపద కలిగి కొడుకులు కోడళ్ళు మనవలు మన సంతానం కలిగి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ఐశ్వర్యార్థం కలిగి కుటుంబ క్షేమాభివృద్ధి కలిగి పరమేశ్వర ఆరోగ్య సాధన సిద్ధింపగలిగి జంగమ జీవన బ్రహ్మజీవనై ఒకింటి బట్టు వెయ్యిళ్ళు కలిగి శుభోజ్యంగా వర్ధిల్లవలే. ఓం నమ శివాయ. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, విద్యాభివృద్ధిరస్తు, సంస్థానాభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, జ్ఞాన సంపన్న సిద్ధింపగలిగి జ్ఞాన సరస్వతి మాత అనుగ్రహ సాధన సిద్ధింపగలిగి విద్య ఉద్యోగ ప్రాప్తిరస్తు, కాశీ విశ్వాస్వనాథ అనుగ్రహ సాధన సిద్ధింపగలిగి అరుణాచలేశునికి కటాక్ష సిద్ధింపగలిగి మనోవాంఛ ఫలసిద్ధి కొడుకులు కోడలు మనవలు మనస్సంతానం కలిగి సమస్తనాభివృద్ధి కలిగి కనక కనక వస్తువాహనాభివృద్ధి కలిగి శుభోజ్యంగా వర్ధిల్లవలే.
మీరు కూడా వెళ్ళండి.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దుర్గా మల్లేశ్వర స్వామి అనుగ్రహ సాధన సిద్ధిరేస్తు, లలితా పరమేశ్వరి మాత అనుగ్రహ సాధన సిద్ధింపగలిగి రామలింగేశ్వర అనుగ్రహ సాధన సిద్ధింపగలిగి ఆ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యత వర్ధిల్లవలే.
Thank you.
మార్కండేయంత ఆయుష్ కలిగి లక్ష్మీ సంపన్నం కలిగి కనక కనక వస్తువాహనాభివృద్ధి కలిగి కుబేర స్థానం లభించి దుర్యోధన ప్రశంస కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లవలే.
మనకి మంచి ఆశీర్వాదం ఇస్తే మనకి హ్యాపీ అనిపిస్తుంది కదండి. మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీరు చక్కగా దాన ధర్మాలు చేసుకోవాలి, పూజలు పుణ్య కార్యక్రమాలు చెయ్యాలి, ఆధ్యాత్మిక పరంగా ముందుకెళ్ళాలి అని ఎవరన్నా సరే దీవిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఒక 100 రూపాయలు అన్నదానానికి ఇస్తే మీ పేరు స్వాధానాపతిం భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, కాశీ అన్నపూర్ణేశ్వరి మాత అనుగ్రహ సాధన సిద్ధిరస్తు. సిద్ధింపగలిగి జ్ఞాన సంపన్నం కలిగి సరస్వతీ మాత అనుగ్రహ సాధన సిద్ధింపతో విద్యాభివృద్ధి కలిగి ఉద్యోగ ప్రాప్తి కలిగి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లవలే. శుభం.
ఇదిగోండి ఇలాగా జీవీ మాల్ జంగారెడ్డిగూడెం అయితే వచ్చేసాము షాపింగ్కి. ఇదిగోండి కోటు గీటు అన్నీ వేసుకొని వచ్చాను. నా మొహం అయితే కొద్దిగా జ్వరంతో ఉబ్బరించిందనమాట. ఇదిగోండి మా పిల్లలు అక్కడ కూర్చున్నారు.
అసలు ఏంటంటే నాకు ఐడియా లేదండి మీకు షేర్ చేద్దామని. మేము తీసుకునేటప్పుడు గుర్తులేదు షాప్కి బట్టలు. ఆ బట్టలన్నీ తీసేసుకొని కింద గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాక అప్పుడు ఐడియా వచ్చింది నాకు. ఇదిగోండి మా అశ్వారావుపేట నుంచి కూడా తెలిసిన వాళ్ళు వచ్చారనమాట తీసుకుందామని. బట్టలు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంత పెద్దగా ఉంది కానీ చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయండి అన్నీ కూడా.
ఇక్కడ క్వాలిటీ అవి బాగుంటాయండి, అందుకనే వచ్చామన్నమాట. చాలా బాగున్నాయి బట్టలు, శారీస్, నా డ్రెస్సెస్, పిల్లల బట్టలు అన్నీ తీసుకుందామని చెప్పి. అన్నీ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇక్కడే మనకు దొరుకుతాయి. జంగారెడ్డిగూడెం చాలా బాగుంటాయి. ఏ కాస్ట్లో కావాలంటే ఆ కాస్ట్లో అయితే ఉంటాయండి మనకి. మా shopping అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళిన తర్వాత మేమేం తీసుకున్నాం అన్నది మీకు షేర్ చేస్తాను.
అన్నీ అన్నమాట ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనవే, అవన్నీ మనవే అన్నమాట బ్యాగ్స్. అంటే బయట కూడా చెకింగ్ ఉంటుందంటండి, అవన్నీ కౌంట్ చేసుకుంటున్నారు వాళ్ళు, మనం ఏం తీసుకెళ్తున్నాం అని చెప్పి. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం మేము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నాము అన్నది మీకు షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి వ్లాగ్ని. ఈ వ్లాగ్లోనే మీకు షేర్ చేస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నది. చక్కగా కార్లో పెట్టేసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంటికి రాగానే ఏంటంటే జ్వరం మీద జ్వరం వచ్చి తగ్గుంది కదండి, కాబట్టి వెజిటేబుల్తో అంటే పొటాటోతో చక్కగా మంచూరియా అయితే చేసి ఉంచేసాము పొద్దునే. తర్వాత కుర్మా, బిర్యానీ అలాగా 2 రకాలు 3 రకాలైతే చేసి ఉంచేశారు. చక్కగా అది తినేసిన తర్వాత అప్పుడు మీకు ఏమేం బట్టలు తీసుకొచ్చామన్నది షేర్ చేస్తాను. ఒక 5 రోజులు 6 రోజులు జ్వరం పడి ఉంటే గనక నోటికి కొద్దిగా ఏమన్నా ఘాటుగా తినాలని అయితే అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా చప్పచప్పవి తిని జ్వరం వలన అసలు బ్రెడ్ పాలే తీసుకున్నాను, అసలు అన్నం కూడా సరిగ్గా తినలేదన్నమాట, ఎక్కేది కాదు ఇంకా అందుకని చెప్పి. ఆ పిల్లలు కూడా ఇంకా కార్తీక మాసము ఉల్లిపాయ తినకూడదు, వెల్లుల్లిపాయ తినకూడదు, బయట తినకూడదు, ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ ఉండేసరికి గోల పెట్టేస్తున్నారు పిల్లలు. అందుకని ఇవాళ బిర్యానీ మంచూరియా చేయాల్సి వచ్చిందనమాట. సాయంత్రం ఏంటంటే ఇలాగా చక్కగా గొబ్బిళ్ళు పెట్టాం కదా, ఆ గొబ్బిళ్ళన్నింటినీ పిడకలైతే కొట్టేశాను.
హాయ్ అండి, క్రిస్మస్ 2 రోజులు కూడా సెలవులు అయితే వచ్చేది కదా, సాటర్డే సండే సెలవులు అనమాట క్రిస్మస్ సందర్భంగా. కాబట్టి మేము ఏం చేసామంటే జంగారెడ్డిగూడెం జీవీ మాల్కి వెళ్ళి shopping అయితే చేసి వచ్చేసాం. పిల్లలకి, నాకు, ఈయనకి సంవత్సరానికి ఒకసారే తీసుకుంటాం కదండి పెద్ద shopping అనమాట.
వెళ్ళొస్తాం, వాటి తీసుకున్నాము ఏంటి అని చెప్పి. మనకి పండగ అంటే జనరల్గా shopping అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. అవి బట్టలైనా అవ్వచ్చు, బంగారం అయినా అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇంట్లో ఏమన్నా దేవుడికి సంబంధించిన సామాగ్రి అయినా అవ్వచ్చు. పిండి వంటలు, చుట్టాలు, ఇలాగా పూజలు ఉంటేనే చక్కగా పండగ వాతావరణం అనేది ఉంటుంది కదండి. ఓకే, మేము తీసుకున్న బట్టలకు వచ్చేసేసరికి చూపిస్తాను మీకు. ముందు అన్నీ కూడా నేను ఇలాగా పెట్టి చూపిస్తాను. ఇది నాకు డ్రెస్ అండి. పిల్లలకు ఒక 4 జతలు తీసేసుకున్నాము. ఆఫర్లో ఉన్నాయన్నమాట, మంచి మంచి ఆఫర్స్ కాబట్టి ఆఫర్లో ఉన్నాయి కదా అని అయితే తీసేసుకున్నాము. చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇలాగా 3 మిడ్డీలు 800 అయితే చెప్పాడనమాట. సరే, ఇంకా 3 మిడ్డీలు తీసేసుకుని దానిపైకి టాప్స్ అయితే తీసుకున్నాము. మొత్తం అవి కూడా మ్యాక్సిమం చక్కగా మనకి 1200లో వచ్చేసాయి.
ఈ 3 800 అండి. ఈ 3 కలిపి 800 అనమాట. వీటి మీదకి ఇంకా బ్లౌజెస్ అయితే తీసుకున్నాను, సెట్స్. ఇది వచ్చేసి నేను ఒక 2 డ్రెస్సులు తీసుకున్నానండి. అంతకుముందు శారీస్ అవి తీసుకున్నాను కాబట్టి డ్రెస్ అయితే ఇప్పుడు తీసుకున్నా అనమాట. ఇది బాగుంది కదా డ్రెస్ అని చెప్పేసి ఇది ఉండి ఇలా అయితే ఉంది. ఇది ఆఫర్లో అయితే కాదు, నేను మామూలుగానే తీసుకున్నా. దీనికి ఏంటంటే వైట్ చున్నీ ఒకటి తీసుకున్నాను.
ఈ డ్రెస్ సెట్ మొత్తం 650 అయితే అయ్యిందండి.
వైట్ కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి.
అంటే మొత్తం కలుపుకొని అనమాట. రీజనబుల్గానే ఉందని అయితే అనిపించింది నాకు. ఇంకా ఇదిగోండి ఇలా గోల్డెన్ చున్నీ, బ్లాక్ డ్రెస్.
నెక్స్ట్
నేను అసలు బ్లాక్ వాడనండి, చాలా తక్కువ అనమాట.
ఇదిగోండి బ్లాక్ డ్రెస్ ఒకటి అనమాట. ఇది కూడా తీసుకున్నాను బ్లాక్ డ్రెస్. దీని మీదకి ఏంటంటే ఇలాగా గోల్డ్ కలర్ చున్నీ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్, గోల్డ్ కలర్ చున్నీ,
గోల్డెన్ కలర్దే లెగ్గిన్ అండి.
800 అనమాట. ఇది కూడా బాగుంది, లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది. ఇవైతే నేను తీసుకున్నాను మా అమ్మాయికి. ఇంకా ఇదిగోండి.
ఈ లైట్ కలర్ మిడ్డీ మీదకి పైన టాప్ ఇలా తీసుకున్నాం అనమాట. అంటే మార్చి మార్చి కూడా వేసుకోవచ్చండి, బాగున్నాయి. ఇదిగోండి దీని మీదకి మెరూన్ కలర్ది టాప్ కూడా తీసుకున్నాం అనమాట. ఏదంటే అది వాడుకోవచ్చు. ఇలాగా 3 తీసుకున్నాం, 3 నైట్ డ్రెస్సులు, 3 ఇలా మిడ్డీలు.
తీసుకున్నాను. క్రిందటిసారి ఏమైందంటే బర్త్డేకి ఒక 2 డ్రెస్సులు తీసుకున్నాం కదండి క్రిందట ఆగస్టులో. కాబట్టి ఇంకా ఈ సంవత్సరానికి బట్టలు అయితే సరిపోతాయి. మనం ఎక్కువ కాస్ట్లో కాకుండా తక్కువగా ఉన్న కాస్ట్లోనే చక్కగా క్వాలిటీ ఉన్నవి తీసుకోవాలండి. అప్పుడు మన్నుతాయి అన్నమాట బట్ట. ఇదిగోండి ఇలాగా రాయల్ బ్లూకి మెరూన్ కలరు పై టాప్, ఇది బాగుంది. మిడ్డీ కూడా అంటే పైన ఫ్రాక్స్ ఏంటంటే మిడ్డీస్ మీదకి చేంజ్ చేసుకోవచ్చు, ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి వేసుకోవచ్చు అనమాట. అలా అయితే తీసుకున్నాము. ఇంకా మీకు ఇంకా చాలా చూపించలేదు. మా వారు ఒకటే కలర్ డ్రెస్సులు తీసుకున్నారు, లాల్చీలు. మా అబ్బాయి టీ షర్ట్స్ తీసుకున్నాడు, కోట్ తీసుకున్నారు. ఇలా అన్నీ చాలా రకాలుగా అయితే తీసుకొచ్చామన్నమాట. మొత్తం 15,000 అయితే అయ్యిందండి మా ఖర్చు అంతా కూడా, షాపింగ్ ఖర్చు అనమాట. కానీ మా మంచి క్వాలిటీ ఉన్నవే వచ్చాయని అయితే అనిపించింది నాకు. ఇదిగోండి ఇలా ఆరెంజ్ కలర్ది ఈ డ్రెస్ కూడా నాదే. ఇదిగోండి ఆరెంజ్ కలర్ చున్నీ. ఇవేమో టీ షర్ట్స్ అండి. ఇలా టిన్స్లో అయితే ఇచ్చాడు. క్వాలిటీ బాగుంది. సరే పోన్లే నైట్ వేసుకోవచ్చు కదా టీ షర్ట్స్ అని చెప్పి. ఇవన్నీ లాల్చీ అని చెప్పాను కదా, అవన్నమాట. ఇవి లాల్చీలు ఒక 2 తీసుకున్నారు. మా అబ్బాయి షర్టు బ్లూ కలర్ది. ఇవేమో టీ షర్ట్స్ రీజనబుల్గానే ఉన్నాయండి చక్కగా. ఇవన్నీ నైట్ ప్యాంట్లు ఒక రెండు రెండు తీసుకున్నారు. తర్వాత జీన్స్ ప్యాంట్లు ఒక 2 తీసుకున్నారు ఈయన. ఇలాగా మొత్తం 4 జతలు అయితే తీసుకున్నారనమాట. ఈయనకు ఒక 4 జతలు, మా అబ్బాయికి ఒక 4 జతలు. అంటే మేము సంక్రాంతికి పూణే వెళ్తున్నామండి. అక్కడ కూడా వ్లాగ్స్ మీకు షేర్ చేస్తాను చక్కగా. ఇదిగోండి ఈయన ఆఫీస్ నుంచి వచ్చేసినట్టున్నారు. 5:30 అయ్యిందనమాట. త్వరగా వచ్చి టీ పెట్టవే అని చెప్పి అయితే అంటున్నారు. నీ వీడియో ఇంకా అవ్వలేదా, ఎప్పటికవుతుందని అయితే. ఇంకా పండగ పనులు పిండి వంటలు ఒకటే మిగిలాయి అనమాట. షాపింగ్ అయిపోయింది, ఇంకా మిగతావన్నీ అయిపోయాయి. ఆ పిండి వంటల వ్లాగ్ కూడా మీకు షేర్ చేస్తాను ఒక 2 రోజుల్లో. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి.
సబ్స్క్రైబ్
నేను చేసే ప్రతి వీడియో ముందుగానే వస్తుంది.
ముందు.